ఓం వసు దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదేకవీరం ఓం యా దేవీ శక్తి రూపేణ సంస్థితా నమస్తై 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 నమో నమ శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమ మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మన పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇవి మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ థాయి దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయస్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమతి స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం గంటకు ఒక గురువును మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్తరజ చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమని చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకు అన్ని రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సూర్యాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు వచ్చేయాలా వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రాకూ అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయనను ఒక సప్త చిరంజీవం చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వీరత్వం శివుణ్ణి ఎవరైనా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసే అంత శక్తి ఉంటుందా ఏంటిలో కానీ అన్నమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామైపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు స్వామి అయిపోయాడు స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపో భూ భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు బ్రహ్మం నవమ అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి నెక్స్ట్ ఇక అసలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరికి ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన ఈ వీళ్ళంతా తప్పు చేశాడు శోర్పణకాయలంతా మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా అది ఆయనకు తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గురువుగారు వీళ్ళంతా ఆయన భీముడండి మరి మా శర్మ తర్వాత వద్యపత్తి పద్మకర్రావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళు అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిస్ట్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడ గుండె దడదడ అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడే భూమి మీదే ఉన్నారండి ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నాడు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అనేలా సినిమా తీసారు చూసారా మహావతార్ బాబా మహావతార్ బాబా ఎవరండి లహరి మహాశైడు ఆయన శిష్యుడు లహరి మహాశైడు లహరి మహాశైడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ యుక్తేశ్వర్ బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే ఇమ్మోర్టల్గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు సింపుల్గా చెప్పేస్తారు మరియు ఈ మధ్యకాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది ఆ కాలంలో హిమాలయాలు అనేవారు ఇప్పుడు నగరం ట్రెండ్ వచ్చింది ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలీ వనంలో ఉంటాడని అరటిపళ్ళు అంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు మొత్తం మీద హిమాలయాస్లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు ఒక ప్రభాతరంజన సర్కార్ అంటే ఆయన ఆనందమూర్తి గారు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన యోగానందుల వారు వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు రామకృష్ణ ఏ చచ్చిపోయారు కదండి చచ్చిపోతే ఐన్స్టీన్ థీరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివారు ముద్దు బుర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు స్పిరిచువల్ మాస్టర్స్ మీ మీ పితృదేవతలు చచ్చిపోయారు అంటే చచ్చిపోయారు పైకి వెళ్ళిపోయా ఎనర్జీస్ ఉండవా ఇక్కడ థీరీ ఆఫ్ రిలేటివిటీ అని చెప్తుంది స్థూల శరీరం బాడీ ఎనర్జీ అక్కడే ఉంటుంది ఇది మాయమవుద్ది ఎనర్జీ ఉంటుంది లోపల శక్తి అక్కడికి పోదు అదే ఆత్మని భగవద్గీతలో చెప్పారు మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు రజనీకాంత్ గారే కాకుండా చాలామంది గొప్ప గొప్ప సినిమాక్టర్లు అంతా కూడా మనం పేర్లు చెప్పకూడదు వీళ్ళంతా ధనవంతులు మనం అపర కూడా మహోతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు దర్శనాలు చేసుకుని వస్తున్నారు మరి అయితే శంబాలా నగరమే వెళ్ళిపోయారు వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి శంబాలా గ్రామంలో మానవులు ఎవరు వెళ్ళలేరు మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా వీళ్ళ ఏమన్నా పరమహంస యోగానందుల వారులా వీళ్ళు ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమన్నా రాస్తారు ఎ బాడీ విత్ టూ సోల్స్ ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి రెండు చోట్ల దర్శనం అయ్యే సైంట్లు ఉన్నారు స్లీపి స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు ఆయన ఇలా మహాత్ములంతా కూడా హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా చాలా ఉత్సుకత ఆత్రుత ఉంటుంది అది ఒకటే సరిపోదు భక్తి కావాలా డివోషన్ కావాలా డిటర్మినేషన్ కావాలా అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలా ఇది లేదు మనలో అందుకే కనపడరు మన కాళ్ళు అయితే రాణిఖేట్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహాశేడికి మహాతార్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞాన చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నేతా అంబానీ గారు ముఖేష్ అంబానీ గారు సుశీల్ గోయెంక గారు సీమా గోయంక గారు సత్యనారాయణ గోయంక అంటే విపాసన అని మీరు చెప్తున్నారు కదా అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి అలాగే రామ్ దేవ్ బాబా ఇలా అంతా ప్రభాతరంజన్ సర్కార్ శిష్యులు టాటా బిర్లా నిశాంత్ బిర్లా నిర్మలా బిర్లా హేమ హేమీలంతా కూడా అలా మనకి లహరి లహరి మహాశైడ్కి ఒక గుహలో వెళ్ళి నాయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు చూడు అంటే ఈయన ఏముంది నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు దుప్పడు ఉంది కమన్లో ఉంది అంతా బూజు పట్టేసి ఉందంటే అప్పుడు మహోతార్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు ఆజ్ఞ చక్రాన్ని ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు నేనే పూర్వజన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు అదంతా కూడా లహరి మాసేయుడుకి ఏం చెప్పారు మహోత్త బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి నేను కూడా తర్వాత చెప్తాను ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు మహాత్మలకు అలా ఉండదు ఒక రమణ మహర్షి ఒక స్వామి వివేకానందుడు రామకృష్ణ శ్రేడు లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు సజీవులై ఉంటారు అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు బట్ దే విల్ హ్యావ్ ద సూక్ష్మ శరీరము యాస్ట్రల్ ట్రావెల్ అంటాము కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుందో ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్లో మనకి దర్శనాన్ని ఇస్తారు అంతేగాని ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు తర్వాత అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళంతా చెప్పేదంత సోదనమాట కాబట్టి పరమహంస యోగానందుల వారు రమణ మహర్షి వివేకానందుడు రామకృష్ణ పరమహంస ప్రభాతరంజన్ సర్ కార్ పరమహంస యోగానందుల వారు వీళ్ళు వీళ్ళు అబద్ధం చెప్తారండి మహాత్ములు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు వీళ్ళంతా కూడా రామానుజాచార్యులు వారు వీళ్ళంతా అక్కడ ఉంటారు కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం మాణికేశ్వరి మాత ఉందండి మాణికేశ్వరి మాతను కలవడానికి నేను బోర్డు సార్లు వెళ్ళాను ఆ కూడా రాయచూర్ దగ్గర ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారు అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు ఏమండి సైడ్ ఇస్తారు దర్శనం అది అట్టిస్తున్నారు ఆ తల్లి పేపిస్తున్నారు ఇట్టేపిస్తున్నారు అని పరిగెడలు ఇట్టేవాళ్ళం అదిగో వచ్చేసిన దర్శనం అయిపోయిన త్రిశూలం పట్టుకుని అనేవారు ఆ తల్లి మరి అందరికీ శక్తి స్వరూపిణి అంటారు ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట అటువంటి వాళ్ళు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ రాశులు వారు ఏం చేస్తే ఎలా నడుచుకుంటే అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి అటువంటి వాళ్ళు దర్శనం ఎలా ఇస్తారు స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నింటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీసును సంప్రదించాలి మీరు ఆ నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది అమెరికన్ ఆఫీసు అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి పేద ప్రజలకి అనాథలకి సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది నేను ఒక ప్రొఫెసర్ని అదర్వ మీద పండితుని కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లోనూ అక్కడ కాబట్టి కబర్డార్ జాగ్రత్తగా ఉండండి నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ కాంటాక్ట్ చేసుకొని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు అది పక్కన పడేసి అనాథల్ని నిస్సహాయుల్ని పేదవారిని సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు ఏ ఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి ఎలా దొరుకుతారు వాటికి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం మీనరాశి ఈ మీనరాశి వారికి అందరికీ కూడా నాడ్స్ అని కబ్జాలో ఉన్నారు అని మిమ్మల్ని ఏడిపించుకు తినేస్తుందని బాధపడుతున్నారు లేదు మీరు చాలా మంచి చోళ్ళమీనరాశి వాడు అమాయకులు ఎవరైతే చెప్తే అది వింటున్నారు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి భయపడద్దు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు మిమ్మల్ని తరుముకొస్తున్నాయి సమయం వస్తుంది అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి ఏమండి అయితే జన్మంలో ఉన్నటువంటి శని ప్రభావం వలన బద్ధకం ఎక్కువగా ఉండడము అయినప్పటికీ కూడా అంతబద్ధకంలో కూడా మీరు ఉదయమే లేచిపోతున్నారు రాత్రులు జోడీలు చేస్తున్నారు కష్టపడుతున్నారు మరి మీ వైపు నుంచి మీకు ప్రయత్నం లోపం లేదు అయినా సరే ఏవో గ్రహాలు నన్ను ఆపేస్తున్నాయండి ఆపేస్తున్నాయి ఆపేస్తున్నాయి ఆపేస్తున్నాయని బాధపడుతున్నారు అటువంటివన్నీ కూడా ఉండవు మిమ్మల్ని ఏ గ్రహమో ఆపదు కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మేనరాశి వారికి ఆదాయాలు పుష్కలంగా పెరుగుతాయి మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు జాబ్ ఇన్సెక్యూరిటీ ఉండదు భద్రత అనేటటువంటిది ఉంటుంది ఈ మేనరాశి వారి ఏళ్లలో శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి మీకు వివాహాలు కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి ఉన్నాయి కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనేటటువంటి ఆలోచనలు వస్తాయి ఎక్కువగా సంపాదించాలని రెండు మూడు వ్యాపారాలు స్టార్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మే పద్నాలుగు వరకు మీరు కాస్త ఇబ్బంది పడాల్సినటువంటి అవ అవసరం ఉంది చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరగదు కానీ ఆ తర్వాత మీరు విజృంభించడానికి అవకాశాలున్నాయి ఇంటర్వ్యూల్లో మీరు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలున్నాయి గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు మీకు రావడానికి అవకాశాలున్నాయి ప్రభుత్వ ఇళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వ సబ్సిడీలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కరెంటు బిల్లులు ఫ్రీగా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు అలాగే చక్కగా మీకు గ్యాసు గ్యాస్ మీద సబ్సిడీలు వచ్చినటువంటి వాళ్ళు ఇవన్నీ కనపట్టలేదమ్మా సబ్సిడీలు ప్రభుత్వానికి వచ్చే లాభాలు కదా కాబట్టి ప్రభుత్వం నుంచి మీకు ఇంకా అనేక రకాలైనటువంటి లాభాలు రేపు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం తర్వాత రావడానికి ఉన్నాయి అంతేకాకుండా ఇంకా ఎక్స్ట్రా బోనస్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు కందరికీ కూడా మహాపురుషులు మహా గురువుల యొక్క దర్శనం అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళంతా ఎవరండి సప్తచరంజీవులు గురువులు అంటే యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు పంతులు వీళ్ళు కాదు కాబట్టి టీవీల్లో కనిపించేటప్పుడు ఎవడ వాడు సరే వాళ్ళు కాదు ఎట్టి పరిస్థితుల్లో సప్త చిరంజీవుల్లో మనకి ఈ యొక్క బలి విభీరుడు కృపాచారుడు అశ్వత్థామ ఇటువంటి వాడు మనకి వ్యాసుల వారు ఇటువంటి వాడు దర్శనం అవడానికి ఉన్నాయి అలాగే చక్కగా మనకి మహావతార్ బాబాజీ గారు దర్శనం అవడానికి ఉన్నాయి మరి మనకి ఏలినాడు శని జరుగుతుంది కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలి శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని నుంచి పేద బ్రాహ్మణికి శనివారం నడుపు ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా దశ మహావిద్యల్లో ఒకటి ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఆమె యొక్క మంత్రానుష్ఠానాన్ని జపాన్ని చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీ అందరికీ కూడా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క హిమాలయ పర్వతాలకు వెళ్ళండి హెలికాప్టర్ల మీద కారుల్లో బస్సుల్లో వెళ్ళడం ట్రైన్లలో ఏదో యాంత్రికంగా యాత్రికుల్లాగా వెళ్ళద్దు యాంత్రికమైపోతుంది మెకానికల్ అయిపోతుంది సో విత్ అట్మోస్ట్ డివోషన్ వీటితో వెళితే తప్పకుండా మీకు ఇలా చితికి చిటికేస్తే వేస్తే మీరు ఇల్లు కొంటారు స్థలాలకుంటారు మహావతార్ బాబాజీని చూసి రజనీ బస్ కండక్టర్ అయినటువంటి రజనీకాంత్ సూపర్ స్టార్ అయ్యాడు బాబా అందుకే కృతజ్ఞతగా బాబా సినిమా తీసి కాబట్టి ఇవి చెప్పడం మా ధర్మం మా రజనీకాంత్ ధర్మం ఏంటి బాబా సినిమా తీసి ప్రజలకు చెప్పాడు వెళ్ళండి అని ఇండైరెక్ట్గా వెళ్ళిపోండి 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 అని చెప్పడానికి ఆయన ఉన్న చాగండి కోడేశ్వరరావు గారా లేకపోతే గరిపి నరసింహారావు గారా మా గురువుగారులు కాదు కదా ఎవరు ఫీల్డ్ వాళ్ళు చెప్తారు ఇండైరెక్ట్గా చెప్తారు కోడెడ్ లాంగ్వేజ్లో చెప్తాం వినేవాళ్ళు వినండి వింటే మీ యొక్క జీవితం బాగుపడుతుంది శుభమస్తు